హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? వాతావరణం చాలా చల్లగా ఉందండి. ఇప్పుడే టెర్రస్ మీదకి వచ్చాము. చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ఆహ్లాదంగా ఉందండి ఈ మొక్కలన్నీ చూస్తుంటే. వెర్బెనా ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగా పూస్తున్నాయి. ఈరోజు మనం ఎడేనియంకి కాల్షియం, ఐరన్ ఇచ్చేద్దాము. ఈ రెండు ఇవ్వడం వలన పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి. మొక్క నిండా వస్తాయండి పూలు, చాలా బాగా పూస్తాయి. అందుకని ఈరోజు కాల్షియం, ఐరన్ ఇచ్చేద్దాము ఎడేనియంకి. మన గార్డెన్లో రెండు మొక్కలు ఉన్నాయండి ఎడేనియం. రెండు పింక్ కలర్సే, ఒకటి నిండు పింక్ కలరు, ఒకటి లైట్ పింక్ కలర్ అండి. ఈ రెండు మొక్కలు మన గార్డెన్లో హైలైట్ అండి. ఎందుకంటే మొక్క నిండా పూలు వస్తాయి, ఎప్పుడు చూసినా కానీ ఎప్పుడూ ఉంటాయండి ఈ రెండు మొక్కలకి పూలు. ఈ పూలు కూడా చూడటానికి చాలా బాగుంటాయి. ఇప్పుడు మొక్క నిండా లేవండి, తగ్గాయి. ఈ మొక్కకైతే అసలు లేవు, చూడండి కొంచెమే ఉన్నాయి. ఈ పువ్వు అయితే పెద్ద పువ్వు అండి, ఈ మొక్కకు వచ్చే పువ్వు. ఇదైతే కొంచెం సైజు తగ్గుతుంది. కానీ గార్డెన్లో చాలా బాగుంటాయండి ఈ ఫ్లవర్స్. ఈ మొక్కలకి పూలు పూయటం తగ్గిపోయిందండి. మళ్ళీ మొక్క నిండా పూలు రావాలంటే మనం ఏదో ఒకటి ఇవ్వాలి బలానికి. ఈరోజు నేను కాల్షియం, ఐరన్ ఇస్తున్నాను ఈ రెండు మొక్కలకి. కాల్షియం, ఐరన్ ఇవ్వడం వలన పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయండి. మొక్కలు కూడా హెల్దీగా, పచ్చగా, ఆరోగ్యంగా ఉంటాయి, కలకల్లాడుతూ ఉంటాయండి మన గార్డెన్లో. ఇవి కాల్షియం, ఐరన్ ట్యాబ్లెట్స్ అండి. ఇవి ప్రతి ఇంట్లో ఉంటాయి, ఎందుకంటే మన ఆడవాళ్ళం ఎక్కువగా వాడతాము.
ఆడవాళ్ళకి రక్తహీనత, కాళ్ళ నొప్పులు ఎక్కువగా వస్తాయండి. అందుకోసం మన ఆడవాళ్ళం ఐరన్ ట్యాబ్లెట్స్, కాల్షియం ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటాము. మనం వాడిన తర్వాత పక్కన పడేసినవి కానీ లేదా డేట్ అయిపోయినవి కానీ ఉంటాయి మన ఇంట్లో. అవి పడేయకుండా మొక్కలకిస్తే మన పూల మొక్కలు గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి. అంతేకాదండి, మొక్క నిండా పూలు వస్తాయి. మొక్కలు కూడా హెల్దీగా పచ్చగా ఉంటాయి. చూడటానికి చాలా బాగుంటాయండి. మనలాగే మొక్కలకు కూడా కాల్షియం, ఐరన్ చాలా అవసరం అండి. కాల్షియం కానీ ఐరన్ కానీ తగ్గగానే పూల మొక్క పూలు పూయడం ఆగిపోతుంది. మళ్ళీ మనం కాల్షియం, ఐరన్ అందిస్తే ఎప్పటిలాగానే మొక్క నిండా పూలు పూస్తాయి. ఈరోజు నేను కాల్షియం ట్యాబ్లెట్, ఐరన్ ట్యాబ్లెట్ ఇస్తున్నానండి ఎడేనియం మొక్కలకి. ఎడేనియం మొక్కలకి లూజ్ చేసి ఇచ్చేద్దాము ట్యాబ్లెట్స్ని. ఇంక ఇచ్చేద్దామండి ఎడేనియం మొక్కలకి కాల్షియం ట్యాబ్లెట్, ఐరన్ ట్యాబ్లెట్. మట్టిని లూజ్ చేద్దాము. మనలాగేనండి పూల మొక్కలు కూడా. మనకి ఐరన్ తగ్గినా కాల్షియం తగ్గినా చాలా ఇబ్బంది అండి. ఐరన్ తగ్గితే రక్తహీనత వస్తుంది, కాల్షియం తగ్గితే కాళ్ళ నొప్పులు అవి వస్తాయండి మనకి. అలాగే పూల మొక్కలు కూడా డల్ అయిపోతాయండి ఐరన్ తగ్గినా కానీ కాల్షియం తగ్గినా కానీ. అందుకని పూల మొక్కలకు కూడా మనం ఐరన్, కాల్షియము ఇవ్వాలండి. అవి తగ్గితే మాత్రం పూలు పూయవు. మనము 2 నెలలకు ఒకసారైనా ఇస్తూ ఉండాలి కాల్షియము, ఐరన్. మట్టిని లూజ్ చేశానండి. లూజ్ చేసిన తర్వాత ఒక పక్కన ఇవ్వాలండి మనం కాల్షియం ట్యాబ్లెట్ని, ఐరన్ ట్యాబ్లెట్ని మొక్కకి దూరంగా ఇవ్వాలి. దూరంగా కొంచెం గుంత తీసి అందులో ఇవ్వాలండి. కాల్షియం ట్యాబ్లెట్ ఒకటి, ఐరన్ ట్యాబ్లెట్ ఒకటి, రెండు ఇస్తున్నానండి. ఇంక ఇలా ఇవ్వడమే. ఇలా ఇచ్చేసి మట్టి కప్పేయడమే. ఇంకంతేనండి. ఇంకా 10-15 రోజుల్లో మనకి మొక్క నిండా పూలు వస్తాయి. చాలా బాగా పూస్తాయండి పూలు.
ఎడేనియం విత్తనాలు చూడండి మనకి ఎన్ని వస్తాయో, చాలా వస్తాయండి. ఇప్పుడు మన దగ్గర చాలా ఉన్నాయి, ఇంకా చాలా వస్తాయండి. ఇటువైపు కూడా ఉన్నాయి చూడండి ఎన్ని విత్తనాలు వస్తాయో మనకి. చాలా మొక్కలు వేసుకోవచ్చండి మన గార్డెన్లో, కుండీలు ఉండాలే కానీ. మన గార్డెన్లో పొగడబంతి విత్తనాలు, ఎడేనియం విత్తనాలు చాలా ఉన్నాయండి. తెలిసిన వాళ్ళు అడిగితే ఇస్తూనే ఉన్నాను. ఇప్పుడు లూజ్ చేద్దాము. ఇది చాలా పెద్ద మొక్క అయిందండి ఈ ఎడేనియం. లూజ్ చేయాలండి, ఇలా చేయాలి, మొత్తం చుట్టూ చేయాలి. ఇప్పుడు సైడున గుంత తీస్తున్నా కొంచెం. ఇంక ఇచ్చేద్దాము. ఇస్తున్నానండి ఐరన్ ఒకటి, కాల్షియం ఒకటి. ఇంకా మొక్క నిండా పూలు వస్తాయి. అలా వేసేసి మట్టి కప్పేయడమే. ఇంకా మొక్క నిండా పూలు వస్తాయండి రెండు మొక్కలకి. మన గార్డెన్ చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి ఈ విత్తనాలు వస్తుంటే. ఫస్ట్ టైము ఇవేంటో నాకు తెలిసేది కాదండి, ఇవి ఎందుకు వస్తున్నాయో. తర్వాత కమెంట్లో చెప్పారు ఇవి ఎడేనియం విత్తనాలని. ఇంకా నేను దాచిపెడుతున్నానండి విత్తనాలు, ఎవరన్నా అడిగితే ఇచ్చేద్దామని. చాలా ఉన్నాయి పొగడబంతి, ఎడేనియం, ఎవరన్నా అడిగితే ఇస్తున్నానండి. మనమే కాదండి, వేరే వాళ్ళు కూడా పెంచుకుంటే మనకి చాలా హ్యాపీగా ఉంటుంది. మనం ఈ గార్డెన్ చేస్తున్నదే అందుకోసం. మనల్ని చూసి ఒక్కళ్ళు పెంచినా కానీ చాలా హ్యాపీ అనిపిస్తుందండి మొక్కల్ని. అందుకనే నేను ఎవరికి ఏదైనా కావాలంటే ఇస్తాను, మొక్కల్ని కానీ విత్తనాల్ని కానీ. ఇవి మాత్రం పూలు పెద్ద పెద్దగా వస్తాయండి. పూల మొక్కలు పూలు పూయటం ఆగిపోగానే మనం గుర్తించాలండి, వీటికి ఐరన్ కానీ కాల్షియం కానీ బలం కానీ తగ్గిపోయిందేమో అని. మనం ఏది తగ్గితే అది ఇవ్వాలి. నేను ఈరోజు ఐరన్ కాల్షియం ఇచ్చాను.
ఐరన్ తగ్గినా, కాల్షియం తగ్గినా, బలం తగ్గినా నీరసంగా ఉంటాయండి మొక్కలు కూడా. అంతేకాదండి, పూలు మాత్రం పుయ్యవు. ఎన్ని నెలలు గడిచినా కానీ పుయ్యవండి ఇంకా ఆ మూడు తగ్గితే. అందుకని మనం ఏది తగ్గిందా అని చూసుకుని పూల మొక్కలకి ఇవ్వాలి. అప్పుడు మొక్క నిండా పూలు పూస్తాయండి. ఈరోజు నేను అదే చేశాను. పూలు పూయటం ఆగిపోయాయండి ఈ రెండు మొక్కలు. అందుకని చెప్పేసి ఐరన్ ట్యాబ్లెట్, కాల్షియం ట్యాబ్లెట్ ఇచ్చాను. ఇప్పుడు వాటర్ ఇచ్చేద్దాము. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, మీరు కూడా వర్షపు నీటిని నిల్వ ఉంచుకోండి. గార్డెన్ చేసేవాళ్ళు వర్షపు నీళ్లు చాలా మంచిదండి మొక్కలకి, మంచి పోషకాలు ఉంటాయి వర్షపు నీటిలో కూడా. నేనైతే నిల్వ ఉంచుతాను, నిల్వ ఉంచి మొక్కలకి ఇస్తాను. మీరు కూడా మీ పూల మొక్కలు పూలు పూయకపోతే ఐరన్ కానీ, కాల్షియం కానీ, బలానికి కానీ ఏదో ఒకటి ఇవ్వండి. ఇస్తే మొక్క నిండా పూలు పూస్తాయి. మొక్క నిండా పూలు పూస్తే చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటాయి. మనం గార్డెన్లోకి వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. అంతేకాదండి, చాలా ఆహ్లాదంగా ప్రశాంతంగా ఉంటుంది. మొక్క నిండా పూలుంటే చాలా హాయిగా ప్రశాంతంగా ఉండాలనిపిస్తుంది గార్డెన్లో. అందుకని మొక్క నిండా పూలు రావాలి అంటే పూల మొక్కలకి ఏం తగ్గిందో చూసుకుని అది ఇవ్వాలండి మనం. అలా ఇవ్వడానికి ట్రై చేయండి.